మీరు చూస్తున్నారు Telangana Samachar. కరీంనగర్ ఇందిరా చౌక్ వద్ద మానకొండూరు ఎమ్మెల్యే, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణపై బీఆర్ఎస్ నేత, మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా జిల్లా కాంగ్రెస్ ఎస్సీ సెల్ అధ్యక్షుడు కొరివి అరుణ్ కుమార్ ఆధ్వర్యంలో రసమయి బాలకిషన్ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా అరుణ్ కుమార్ మాట్లాడుతూ రసమయి బాలకిషన్ అసభ్య పదజాలం వాడి సభ్య సమాజాన్ని అవమానించాడని, ఆయన బ్లాక్ మెయిలర్గా చరిత్ర కలిగిన వ్యక్తి అని విమర్శించారు. రాజకీయాల్లో విమర్శలు సహజమని, కానీ వ్యక్తిగత వ్యాఖ్యలు అనవసరమని హెచ్చరించారు. రసమయి వైఖరి మారకపోతే తీవ్రంగా ప్రతిస్పందిస్తామని కాంగ్రెస్ నాయకులు హెచ్చరించారు.
ఒక వలసవాది రసమయి బాలకిషన్ అనే ఒక పిచ్చి కుక్క నిన్నటి రోజున గౌరవనీయులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద ఏదైతే వ్యాఖ్యలు చేసి అసభ్య పద పదజాలం ఉపయోగించి వ్యాఖ్యలు చేసినాడో దాన్ని జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన, ఎస్సీసీఎల్ పక్షాన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రసమయి బాలకిషన్, గుర్తుపెట్టుకో, రాసలీల చరిత్ర నీది, ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పి అమ్మాయిలను వాడుకునే చరిత్ర నీది, క్యాంప్ ఆఫీసును ఒక రాసలీల అడ్డాగా మార్చుకున్నది నువ్వు. నువ్వు చేసిన పనులన్నీ కూడా ఇవాళ రోజున నువ్వు కవ్వంపల్లి సత్యనారాయణ గారికి ఆపాదిస్తా ఉన్నావు. గుర్తుపెట్టుకో బిడ్డ, గతంలో చాలా సార్లు నిన్ను హెచ్చరించడం జరిగింది. ఇక మీదట నీకు హెచ్చరికలు లేవు, భౌతిక దాడులు మాత్రమే చేస్తామన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. నువ్వు ఒక వలసవాదిగా కోసి గొంగళి నినాదంతో మానకొండూరు నియోజకవర్గానికి వచ్చిన నువ్వు ఇలా వేల కోట్ల రూపాయలు సంపాదించి ఒక పిచ్చి కుక్కలాగా మతి భ్రమించి రోడ్ల మీద తిరుగుతా ఉన్నావు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతా ఉన్నావు. రసమయి బాలకిషన్, నీకు ఇదే మేము వార్నింగ్ ఇస్తా ఉన్నాం, గుర్తుపెట్టుకో. ఇంకొకసారి ఇలాంటి అవాకులు చెవాకులు పేలినా నువ్వు మానకొండూరు నియోజకవర్గంలో కానీ కరీంనగర్ జిల్లాలో కానీ తిరిగినా నీకు ఖచ్చితంగా చెప్పులతో సమాధానం చెప్తామన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతా ఉన్నాం. ఒక పిచ్చి కుక్క మతి భ్రమించి రోడ్ల మీద తిరుగుతా ఉన్నది, అది సమాజానికి మంచిది కాదు. కాబట్టి వెంటనే ఇక్కడి నుంచి మేమందరం కూడా డైరెక్ట్ గా సిపి గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తా ఉన్నాం. రసమయి బాలకిషన్ మీద కేసు బుక్ చేయాలి, అదే విధంగా ఆయనను అరెస్ట్ చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.